ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. రేపే అక్టోబర్ 23వ తేదీన గురువారం నాడు భగినీ హస్తభోజనం వచ్చింది. karthikamasam రెండవ రోజున కార్తీక శుద్ధ విధియనాడు భగినీ హస్త భోజనం జరుపుకోవాలి. భగినీ హస్త భోజనం అంటే పెళ్లైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన భోజనాన్ని వండి పెట్టాలి. దీన్నే భగినీ హస్త భోజనమని అంటారు. భగినీ అంటే సోదరి. సోదరి చేతుల మీదుగా భోజనం వడ్డిస్తే దాన్ని భగినీ హస్త భోజనమని అంటారు. మరి ఈ 2025వ సంవత్సరం భగినీ హస్త భోజనము ఏ సమయానికి చేసుకోవాలి? మహిళలకు నెలసరి ఉంటే, అంటే రజస్వల దోషం ఉంటే ఈ భగినీ హస్త భోజనాన్ని జరుపుకోవచ్చా? భగినీ హస్త భోజనం ఏ సమయానికి చెయ్యాలి? భగినీ హస్త భోజనం ఏ సమయానికి జరుపుకోవాలి? ముఖ్యంగా భగినీ హస్త భోజనంలో ఉండవలసినటువంటి వస్తువులు ఏవి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఎంతో శక్తివంతమైన ఈ karthikamasam రెండవ రోజున భగినీ హస్త భోజనం నాడు ఎలాంటి విధి విధానాలు పాటించాలి, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజూ దీపారాధన చేయలేని వారు ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకు భగినీహస్త భోజనమంటే ఏమిటి? ముక్కోటి దేవతల్లో ధర్మపీఠం మీద కూర్చుని 84 లక్షల జీవరాశుల పాపపుణ్యాలను లెక్కించి వాళ్లకు శిక్షలు అమలుపరిచేటువంటి మహానుభావుడు యమధర్మరాజు. ఈ యమధర్మరాజు సూర్యదేవుని కుమారుడు. ఆ యమధర్మరాజుకు ఒక చెల్లెలు యమి ఉంది. ఈవిడ్నే యమునాదేవి అని కూడా పిలుస్తారు. ఈ యమునాదేవి తన అన్నగారైనటువంటి యమధర్మరాజుని భోజనానికి పిలుస్తుంది. కాని యమధర్మరాజు నరకలోకంలో మానవుల పాపపుణ్యాలు లెక్కిస్తూ వాళ్లకు శిక్షలు అమలు చేస్తూ చాలా హడావిడిగా ఉంటాడు. ఒకసారి యమధర్మరాజు, నా చెల్లెలు చాలాసార్లు పిలిచింది, ఒక్కసారి వెళ్ళి నా చెల్లెలిని పలకరించి భోంచేసుకుని వస్తానని యమలోకానికి చక్కగా తలుపులు వేసుకుని తన పరివారాన్ని తీసుకుని యమునాదేవి ఇంటికి వస్తాడు. అలా యమధర్మరాజు తన చెల్లెలి ఇంటికి భోజనం చేయడానికి వచ్చినటువంటి రోజే ఈ కార్తీక మాసంలో రెండవ రోజు యమద్వితీయ. యమధర్మరాజు రాగానే యమునాదేవి చాలా సంతోషపడుతుంది. అన్నగారు ఇంట్లోకి వచ్చిన తక్షణమే చక్కగా అన్నగారికి కాళ్లు కడిగి గంధం, కుంకుమ, అక్షతలతో పూజించి అన్నగారికి హారతి ఇచ్చి పీఠం మీద కూర్చోబెట్టి అరిటాకు వేసి ఉసిరికాయ పచ్చడి, ఈ ఉసిరికాయనే కొన్ని ప్రాంతాల్లో నెల్లికాయని కూడా పిలుస్తారు. చక్కగా ఉసిరికాయతో చేసినటువంటి ఊరగాయని వడ్డించి పంచభక్ష పరమాన్నాలు యమధర్మరాజుకు భోజనం వడ్డిస్తుంది. అన్న తింటూ ఉంటే చిరునవ్వు నవ్వుతూ విసనకర్రతో గాలి విసురుతూ, అన్నా, ఎప్పుడూ కూడా నరకలోకంలో పాపులకు శిక్షలు వేసి వేసి అలసిపోయావు, ఈరోజంతా మా ఇంట్లోనే ఉండాలి అంటే యమధర్మరాజు అలాగే చెల్లెలా అని చక్కగా భోంచేసి తాంబూలం వేసుకుని చెల్లెలి ఇంట్లో తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా చెప్పుకుని సంతోషంగా ఉంటాడు. అప్పుడు చెల్లెలిని అడుగుతాడు, చెల్లమ్మ, నీకేదైనా వరం కావాలంటే అడుగు అంటే యమునాదేవి అంటుంది, నాకేం కావాలన్నయ్యా, నువ్వు ఎప్పుడూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటే నాకంతే చాలు. పర్వాలేదు, ఏదైనా ఒక వరం అడుగు తల్లి, ఆ వరాన్ని నీకు తప్పకుండా ప్రసాదిస్తాను అని అంటాడు. అప్పుడు యమునాదేవి అడుగుతుంది, అయితే ప్రతి సంవత్సరము కూడా నువ్వు ఈ యమద్వితీయ రోజు మా ఇంటికి వచ్చి చక్కగా భోంచెయ్యాలి అంటే యమధర్మరాజు, నీ నిస్వార్థమైనటువంటి కోరికను తప్పకుండా తీరుస్తాను తల్లి. ప్రతి సంవత్సరము యమద్వితీయ రోజు నేను నీ ఇంటికి వచ్చి, అంటే చెల్లెలి ఇంటికి వచ్చి చక్కగా భోజనం తిని ఆ రోజంతా నీతోనే గడిపి వెళతాను అని వరమిస్తాడు.
అంతేకాదు, యమద్వితీయ రోజు ప్రతి అన్నా కూడా చెల్లెలింటికి వెళ్ళి చెల్లెళ్ళ యొక్క యోగక్షేమాలను కనుక్కొని చక్కగా తను చేసిన భోజనం తిని చెల్లెలకు ఏదో ఒక బహుమానం ఏ అన్నైతే ఇచ్చి వస్తాడో వాళ్లకు అపమృత్యు దోషాలు ఉండవు, వాళ్ళు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారు, వాళ్ళ చెల్లెలకు కూడా దీర్ఘ సుమంగళి భాగ్యం కలుగుతుంది అని యమధర్మరాజు ఆశీర్వాదం చేస్తాడు. అసలు అపమృత్యు దోషము అంటే ఏమిటి? ఒక దీపం మనం వెలిగిస్తాము, దీపం చక్కగా వెలుగుతుంది, నూనె పూర్తిగా అయిపోయే వరకు ఉండి దీపం కొండెక్కితే దాన్ని మృత్యువు అంటారు. అర్థమైంది కదా? ఒకవేళ మనం దీపం వెలిగించిన తర్వాత నూనె పూర్తిగా ఉండి గాలి వచ్చి దీపం కొండెక్కిందనుకోండి, దాన్ని అపమృత్యువు అంటారు. లేదా ఆ దీపం వెలుగుతూ ఉంటే ఏదో ఒక పురుగొచ్చి పడి దీపం కొండెక్కేసిందనుకోండి, దాన్ని అపమృత్యువు అంటారు. వాహన ప్రమాదాల్లో మరణించడము, అనారోగ్య సమస్యల చేత మరణించడము, గుండెపోటుతో మరణించడము, ఇవన్నీ కూడా అకాల మృత్యువులు. కాబట్టి ఈ అకాల మృత్యు దోషాలు తొలగిపోవాలంటే ప్రతి పురుషుడు కూడా యమద్వితీయ రోజు సోదరి ఇంటికి వెళ్ళి భోంచెయ్యాలి అని యమధర్మరాజే మనకు పురాణాల్లో చెప్పియున్నాడు. కాబట్టి ప్రతి పురుషుడు కూడా ఈ యమద్వితీయ రోజు సొంత ఇంట్లో భోజనం తినకూడదు, సొంత ఇంట్లో భోజనం నిషిద్ధము. చెల్లెలింటికి వెళ్ళి తప్పకుండా యమద్వితీయ రోజు భోజనం చెయ్యాలి. చెల్లెలు లేకపోతే అక్క ఉంటే అక్క ఇంటికి వెళ్ళైనా భోజనం తినవచ్చును. కొంతమందికి అక్కలుండరు, చెల్లెళ్ళుండరు. మరి పురుషులు మేము ఇంట్లో భోజనం తినకూడదు కదా గురువుగారు, మరి ఎక్కడ తినాలి అంటే పెద్దమ్మ కూతుర్లు కావచ్చు, పిన్ని కూతుర్లు కావచ్చు, ఎవరో ఒకరు చెల్లెళ్ల వరస అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా వాళ్ళనే ప్రేమగా పలకరించి వాళ్ళ ఇంట్లో భోజనం తినరండి. అమ్మా, నేను రేపు మీ ఇంటికి భోజనానికి వస్తున్నానని చెప్పండి, వాళ్ళెంతో సంతోషపడతారు. మా అన్నగారు మా ఇంటికి భోజనానికి వస్తున్నారు, మాకు అదే మహాభాగ్యం, అన్నయ్య తప్పకుండా రండి, చక్కగా భోజనం చేసి పెడతాను అని అంటారు. మీకు పెద్దమ్మ కూతుర్లు లేరు, పిన్ను కూతురు లేరు, సొంత అక్క చెల్లెలు లేరు ఉంటే మీకు స్నేహితుడు ఉంటాడు కదా, ఆ స్నేహితుని భార్యనే చెల్లెలుగా భావించి వాళ్ళ ఇంట్లో వెళ్ళి చక్కగా భోజనం తిని ఆవిడకు కాస్త పసుపు, కుంకుమ, గాజులు, ఒక చీర కొనివ్వండి.
లేకపోతే ఒక 300 రూపాయలు కానీ లేదా 500 రూపాయలు కానీ ఇచ్చేసి ప్రేమగా భోంచేసి రండి. తద్వారా అపమృత్యు దోషాలనేవి పూర్తిగా తొలగిపోతాయి. మన పురాణాల్లో, మన శాస్త్రాల్లో పెద్దలు, ఋషులు ఏం చెప్పినా మన మంచి కోసమే కదా చెబుతారు. ఇప్పుడు ఆధునిక కాలంలో అందరూ బిజీ అయిపోయారు, ఒకరినొకరు పట్టించుకోవడం లేదు. ఈ యొక్క యమద్వితీయ నాడైనా అన్నా తమ్ముళ్ళు సోదరి ఇంటికి వెళ్ళి చక్కగా భోంచేయాలనే మన పెద్దలు ఈ నియమాలను పెట్టి ఉన్నారు. అన్నా చెల్లెళ్ల పండగ అంటే వెంటనే మనము రాఖీ పండగ అనుకుంటాం. రాఖీ పండగ అనేది అన్నా చెల్లెళ్ళ పండగ కాదు. చూడండి, రాఖీ ఎవరెవరికైనా కట్టవచ్చు. తల్లి కొడుక్కి రాఖీ కట్టవచ్చు, అక్క తమ్ముడికి రాఖీ కట్టవచ్చు, తండ్రికి కూతురు రాఖీ కట్టవచ్చు. చక్కగా పురోహితుడి చేత రాఖీ కట్టించుకోవచ్చును. దాన్ని రక్షాబంధనం అంటారు. అది ఎవరెవరికైనా కట్టవచ్చు. అసలైన అన్నా చెల్లెళ్ల పండగ ఏదంటే ఈ భగినీ హస్తభోజనమే. ఈ video చూస్తున్నటువంటి స్త్రీమూర్తులందరూ కూడా చక్కగా మీ అన్నను లేదా మీ తమ్ముణ్ణి ఫోన్ చేసి పిలవండి. రేపు యమద్వితీయ భగినీ హస్తభోజనం, మీరు తప్పకుండా మా ఇంటికి భోజనానికి రావాలి అని పిలవండి. వాళ్ళు సంతోషపడతారు, తప్పకుండా వాళ్ళు వస్తారు. అన్న ఇంట్లోకి రాగానే ఒక చైర్ మీద కూర్చోబెట్టి ఒక ప్లేట్లో ఆయన పాదాలు పెట్టి చక్కగా కాళ్ళు కడిగి కాస్త గంధము కుంకుమ పెట్టి రెండు పూలు వేసి చక్కగా నమస్కారం చేసుకోండి. అన్నగారికి కుంకుమ తిలకం దిద్ది కాస్త పాయసాన్ని మీరే తినిపించండి, లేకపోతే కేసరైనా తినిపించండి. ఆ తర్వాత కాళ్ళకి నమస్కారం చేసుకోండి. వాళ్ళు అక్షతలు మీ తల మీద వేసి దీర్ఘ సుమంగళి భవ లేకపోతే దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వాదం చేస్తారు.
ఆ తర్వాత చక్కగా మీ చేత్తో చేసిన వంటలను వాళ్ళకి భోజనంగా వడ్డించండి. భోజనంలో ఉసిరికాయ, ఊరగాయ తప్పకుండా వడ్డించాలి. ఆ తర్వాత మీ ఇష్టం, పాయసము, అన్నము, సాంబారు, వడియాలు, అప్పడాలు, మీకు ఏ ఏ వంటలైతే చేసి పెట్టాలని ఉందో, మీ అన్నకి ఏ వంట అయితే ఇష్టమో అవన్నీ కూడా చేసి పెట్టండి. తమ్ముడు గనక వస్తే తమ్ముడికి పాదపూజ చెయ్యకూడదు. మీ తమ్ముడికి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి మీరే అక్షతలు వేసి ఆశీర్వాదం చెయ్యండి. పుట్టినింటి వాళ్ళకి, మెట్టినింటి వాళ్ళకి ఇద్దరికీ కూడా ఆ యొక్క యమధర్మరాజు అనుగ్రహం చేత అపమృత్యుదోషాలు తొలగిపోతాయి. వాళ్ళ కుటుంబాలు పిల్లాపాపలతో ఆయురారోగ్యాలతో జీవితాంతము సంతోషంగా ఉంటుంది అని యమధర్మరాజే వరమిచ్చి ఉన్నాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన భగినీ హస్త భోజనం నాడు, అంటే అక్టోబర్ 23వ తేదీన రేపు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని, ఇంటి గడపలకు పసుపు రాసి, ఇంటి ముందు ముగ్గు వేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ప్రేమగా ఇంటికి ఆహ్వానించండి. సొంత అన్నదమ్ములు లేనివారు మీరు ఎవరైతే సోదరులుగా భావిస్తారో అలాంటి వారిని ఆహ్వానించి భోజనం పెట్టవచ్చు. మధ్యాహ్న సమయంలో కాని రాత్రి సమయంలో కాని భోజనానికి ఆహ్వానించండి. ఇంటికి వచ్చే అన్నదమ్ములు తమ సోదరికి ఏదైనా బహుమతి తీసుకురావాలి. ఇక ఆడపిల్లలందరూ స్నానం చేసి మీ సోదరులకు ఇష్టమైన భోజనాన్ని మీ చేత్తో వండి సిద్ధం చేసుకోండి. బయట నుండి ఆహారం తీసుకురాకూడదు. స్వయంగా అక్కా చెల్లెళ్ళు వండిన భోజనాన్నే అన్నదమ్ములకు వడ్డించాలి. అలాగే అన్నదమ్ములు ప్రతి ఒక్కరూ తమ సోదరికి బహుమతిగా పసుపు, కుంకుమలు, గాజులు, అలాగే చీరను తీసుకువెళ్లి బహుమతిగా ఇస్తే మీ సోదరి మాంగళ్య బలం పెరుగుతుంది. తను ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగానే జీవిస్తుంది. ఇది సాక్షాత్తు యమధర్మరాజు ఇచ్చిన ఒక అద్భుతమైన వరం.
మీ అన్నదమ్ములకు ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా మీ చేతుల మీద వడ్డించండి.
అరటి ఆకుపైన లేదా ఒక విస్తరాకును వేసి ముందుగా ఏదైనా తీపి పదార్థం వడ్డించి తర్వాత 2 రకాల కూరలు, పప్పు, అలాగే పచ్చడి వేసి తర్వాత అన్నం వడ్డించండి. పెరుగు కూడా తప్పనిసరిగా ఉండాలి. కంచం కుడివైపున మంచినీళ్లు పెట్టండి. ఈ విధంగా భోజనం వడ్డించాలి. అన్నదమ్ములు భోజనం తిన్న తర్వాత విస్తరాకును మడవకూడదు. ఆ ఎంగిలి విస్తరాకును అక్కా చెల్లెళ్ళు మాత్రమే తీయాలి. ఎందుకంటే ఎంగిలి విస్తరాకు తీస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని, అన్నదాతకు కూడా అంత పుణ్యం రాదని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే మీ అన్నదమ్ములు భోజనం తినే ముందు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. అలాగే తూర్పు ముఖంగా గాని ఉత్తరముఖంగా గాని కూర్చొని భోజనం చేయాలి. భోజనం చేసేవారు మధ్యలో లేవకూడదు. సొట్టలు ఉన్న కంచెంలో భోజనం వడ్డించకూడదు. అయితే భోజనం చేసే అన్నదమ్ములు పొరపాటును కూడా నిలబడి భోజనం చేయకూడదు. అలాగే అన్నం తినేటప్పుడు వంట బాగోలేదని, ఉప్పు కారాలు తక్కువయ్యాయని అస్సలు అనకూడదు. మరీ ముఖ్యంగా ఒడిలో కంచం పెట్టుకుని భోజనం చేయకూడదు. అలాగే మంచంపైన కూర్చుని కూడా భోజనం చేయకూడదు. నేలపైన ఒక చాప వేసుకుని ఆ చాపపై కూర్చుని భోజనం చేయాలి. ఈ విధంగా ఈ భగినీ హస్తభోజనన్నాడు పెళ్లైన ఆడపిల్లలందరూ తమ సోదరులకు ప్రేమగా భోజనం పెట్టండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబ ఆయుష్షు పెరుగుతుంది. ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. అలాగే స్త్రీలు పీరియడ్స్లో ఉంటే భగినీ హస్తభోజనం అన్నతమ్ముళ్లకు చేయవచ్చా అంటే, సాధారణంగా హిందూ సాంప్రదాయాల ప్రకారం స్త్రీలు నెలసరి సమయంలో ఉంటే, అంటే ఋతుక్రమంలో ఉన్నప్పుడు దైవకార్యాలు, పూజలు వంటి వాటికి, వంట కార్యక్రమాలకు దూరంగా ఉంటారు. భగినీ హస్త భోజనం కూడా ఒక పండుగ ఆచారం కాబట్టి ఈ సాంప్రదాయ నియమాన్ని అనుసరించేవారు ఋతుక్రమంలో ఉన్న సోదరి అన్నదమ్ములకు వంట చేయడం, వడ్డించడం చెయ్యకపోవడమే మంచిదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ సోదరి ఋతుక్రమంలో ఉంటే ఆ కుటుంబంలో ఇతర మహిళలు అంటే తల్లి, మరదలు, వదిన లేదా వేరే సోదరి వంట చేసి అతనికి వడ్డించే ఆచారాన్ని పూర్తి చేయవచ్చు. ముఖ్యంగా సోదరుడు తన సోదరి ఇంట్లో భోజనం చేయడం అనే ఆచారం నెరవేరితే చాలు. కాబట్టి తప్పకుండా ఈ భగినీహస్త భోజనాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకండి. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజూ దీపారాధన చెయ్యలేని వారు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజూ ఇంట్లో దీపారాధన చెయ్యాలి. అయితే ప్రతిరోజూ దీపారాధన చెయ్యలేని వారు కార్తీక మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైన రోజుల్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి.
తద్వారా ఈ కార్తీక మాసం అంతా పూజలు చేసినంత ఫలితం 100% దక్కుతుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ప్రతి కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి శివాలయాల్లో దీపాలు వెలిగించండి.
అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఈ 3 రోజులు చాలా పవిత్రమైనవి. నవంబర్ 1వ తేదీన కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి నాడు యోగనిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటాడు. కాబట్టి నవంబర్ 1వ తేదీ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించాలి. ఇంట్లో దీపారాధన చేసుకుని ఏదైనా విష్ణు దేవాలయాలకు వెళ్ళండి. అలాగే నవంబర్ 2వ తేదీన క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. తులసికోటను లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కను విష్ణుమూర్తిగా భావించి వివాహం చేస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసికోటలో ఉసిరి కొమ్మ పెట్టి తులసికోటలో నెయ్యి దీపాలు వెలిగించి పూజ చేసుకోండి. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అని అంటారు. నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేసి 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా ఈ సంవత్సరమంతా దీపారాధన చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన రోజుల్లో తప్పనిసరిగా పూజ చేసుకోండి. అలాగే మన పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసం నెల రోజులు నది స్నానాలు తప్పనిసరిగా చెయ్యాలి. కాని ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతిరోజూ నది స్నానాలు చేయడం కుదరదు. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు నీటిలో కొంచెం పసుపు కాని గంగాజలం కాని వేసుకుని పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చెయ్యండి. తద్వారా పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇక ఈ నెలలో చేసే ఉపవాసాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ కుటుంబమంతా కలిసి వనభోజనాలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా బ్రాహ్మణులకు దీపదానం చెయ్యాలి. అన్నదానం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో అంతే పుణ్యఫలితం దీపదానం చేస్తే దక్కుతుంది. ఇక కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ 20వ తేదీన పోలీస్ వర్గంగా జరుపుకుంటారు. ఈ పోలీస్ వర్గం నాడు నదుల్లో దీపాలు వదలాలి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో దీపాలు వదిలితే ఈ కార్తీక మాసంలో చేసిన పూజలకు అలాగే ఉపవాసాలకు సంపూర్ణ పుణ్యఫలితం దక్కుతుంది.
ఇదండి భగినీ హస్తభోజనం గురించి. అలాగే కార్తీక మాసంలో ప్రతిరోజూ దీపారాధన చెయ్యలేని వారు ఎలాంటి నియమాలు పాటించాలో మీ అందరికీ చక్కగా అర్థమయ్యిందని భావిస్తూ ఉన్నాను.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.